రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం కంగ్రాట్స్ కంపెనీ వారి పాలం అనే మందు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ పాలం అనే మందు పత్తి, పెసర, మినుము, వరి, మొక్కజొన్న, బొబ్బెర, కంది, వేరుశనగ, సోయా ఇలాంటి పంటల్లో వాడుకోవచ్చు. ఈ మందును కలుపు విత్తనాలు మొలకెత్తకుండా ఉండడం కోసం ఉపయోగించాలి. ఈ మందు ఎలా ఉపయోగించాలంటే, ఏ రోజైతే మనం విత్తనాలు నాటుతామో, అంటే వరి, పత్తి, పెసర, మినుము, మొక్కజొన్న, కంది, పెసర ఇలాంటివి నాటుతాం కదా, నాటిన రోజు నుంచి 72 నుంచి 96 గంటలు, అంటే నాటిన 3 రోజుల లోపల ఈ మందును కనుక మనం భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు 150 నుంచి 200 లీటర్ల నీటిలో పిచికారీ చేస్తే కలుపు విత్తనాలు మొలకెత్తకుండా ఉంటాయి. మనం వేసినటువంటి ప్రధాన పంట విత్తనాలు ఏమైతే ఉన్నాయో అయ్యే మొలుస్తాయి. దీనివల్ల మనకు మొక్కల పంటల్లో కలుపు ఎక్కువగా పుట్టకుండా ఉంటుంది. కాబట్టి మనం వేసినటువంటి ఎరువులు, పిచికారీ చేసినటువంటి మందులు మొక్కలకు మంచిగా ఉపయోగపడి ఎక్కువ దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది.